హాయ్ అండి, welcome to Messy but Delicious. ఈరోజు ఈ వీడియోలో హెయిర్ గ్రోత్కి ఒక మంచి ఆయిల్ చూపించబోతున్నాను. ఈ ఆయిల్ని మీరు కనుక యూజ్ చేస్తే ఖచ్చితంగా hairgrowth అనేది ఉంటుంది, అలాగే హెయిర్ లాస్ అనేది ఉండదు. ఒకవేళ మీకు పీసీఓడి కానీ పీసీఓఎస్ కానీ ఇలాంటివి ఏవైనా ప్రాబ్లమ్స్ వల్ల హెయిర్ లాస్ అవుతుంటే వాటికైతే ఇది పనిచేయదండి. మీరు వాటికి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఈ ఆయిల్ని యూజ్ చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఇలాగ ఏ ప్రాబ్లమ్స్ లేకుండానే మామూలుగానే హెయిర్ అనేది ఊడిపోతుంది, హెయిర్ అనేది గ్రోత్ అవ్వట్లేదు అనుకునే వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా వర్క్ అవుతుంది. సో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటికి మెడిసిన్ తీసుకుంటూనే ఇలాంటి హెయిర్ ఆయిల్ అనేది యూజ్ చేసుకోండి. మీకు డెఫినెట్గా hairgrowth అనేది ఉంటుంది, హెయిర్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ హెయిర్ ఆయిల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందు ఇక్కడ నేను కోకోనట్ కోకోనట్ ఆయిల్ తీసుకోవాలండి. ఇది వచ్చేసి పారాషూట్ తీసుకున్నాను నేను. మీరు కావాలి అంటే ఆడించిన కోకోనట్ ఆయిల్ అయినా మీరు తీసుకోవచ్చు. ఆ తర్వాత ఆముదం తీసుకోండి. కోకోనట్ ఆయిల్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్, ఆముదం వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ తీసుకోవాలి. నేను ఇక్కడ చూపించడానికి హండ్రెడ్ ఎంఎల్ చూపిస్తున్నాను, కానీ నా దగ్గర ఎక్స్ట్రా ఉంది ఆముదము. సో దానికి తగినట్టుగా నేను ఇంక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ కూడా యాడ్ చేస్తాను. అలాగే మెంతులు టూ టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. అవిసె గింజలు రెండు టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. అలాగే నల్ల జీలకర్ర అని ఉంటుంది, అది కూడా టూ టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. కరివేపాకు ఒక రెండు నుంచి మూడు రెబ్బల వరకు ఇలాగ శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. అలాగే గుంట కలగరాకు, భృంగరాజ్ అంటారు కదా, అది దొరికితే మీరు ఆ ఆకు తీసుకోండి, లేదు అంటే దాని పౌడర్ అయినా తీసుకోవచ్చు. నాకైతే ఆకులు దొరకలేదు, సో అందుకే నేను పౌడర్ తీసుకున్నాను. మందార పువ్వులు ఉంటాయి కదా, వాటికి కాడలు తీసేసి ఒక నాలుగు నుంచి ఐదు వరకు తీసుకోవచ్చు. ఉసిరికాయలు ఏడు నుంచి ఎనిమిది వరకు తీసుకోండి. మందార ఆకు కూడా ఒక ఆరు నుంచి ఏడు వరకు తీసుకోండి. మీకు ఒకవేళ డాండ్రఫ్ కానీ చాలా ఎక్కువగా ఉంటే ఇందులోనే వేపాకులు కూడా వేసుకోండి. నేను చెప్పిన ఈ క్వాంటిటీస్ మొత్తం టూ ఫిఫ్టీ ఎంఎల్ కోకోనట్కి సరిపోతుంది. మీరు కావాలి అంటే ఇందులో ఆయిల్ని పెంచుకోవచ్చు, లేదంటే ఈ ఇంగ్రీడియంట్స్ని మీకు ఇంకా త్వరగా రిజల్ట్ రావాలి అంటే ఈ ఇంగ్రీడియంట్స్ని పెంచుకోవచ్చు. ఇలా అయితే తీసుకుంటే సరిపోతుంది. ఇన్ కేస్ మీకు ఇంకా ఎక్కువగా తీసుకోవాలి అంటే తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కోకోనట్ ఆయిల్ మొత్తాన్ని వేసుకోండి. ఆ తర్వాత ఆముదం కూడా వేసుకోండి. నేను హండ్రెడ్ ఎంఎల్ వేసేసాను కదా, ఇంకా నా దగ్గర ఆముదం ఉంది, అది ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వరకు వేస్తున్నాను. అంటే వన్ is to two రేషియోలో తీసుకోవాలి. ఒక స్పూన్ ఆముదం తీసుకుంటే రెండు స్పూన్ల వరకు కోకోనట్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్నవన్నీ ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఏమైతే మనం తీసుకున్నామో అవి మొత్తం వేసుకొని కలుపుకోండి.
గుంటకలగరాకు మీరు ఆకులు తీసుకుంటే వాటిని కూడా వేసుకోండి ఈ స్టేజ్లోనే. ఒకవేళ మీరు ఆకులు కాకుండా నాలాగా పౌడర్ తీసుకుంటే అది ఎప్పుడు వేసుకోవాలో నేను చెప్తాను. ఇప్పుడు ఇలా మొత్తం అన్నీ వేసేసుకొని ఒకసారి కలుపుకోండి మొత్తం.
కరివేపాకు, మందారాకు, ఉసిరికాయల్ని శుభ్రంగా వాష్ చేసి ఇందులో వేసుకోండి. ఉసిరికాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు ఒకవేళ వేపాకులు కూడా తీసుకుంటే వాటిని కూడా శుభ్రం చేసుకొని ఇందులోనే వేసుకోవాలి. అలాగే మీకు కావాలి అంటే కలబంద కూడా వేసుకోవచ్చు. ఈ కలబందని శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని ఐదు నిమిషాల వరకు ఇది ఉడికించుకోవాలి. స్పూన్తో కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే కిందన అడుగంటిపోతుంది. ఇప్పుడే ఈ ఆయిల్ని స్టవ్ మీద పెట్టేటప్పుడే పెద్ద గిన్నె తీసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది ఉడికేటప్పుడు నురగగా అలాగే పొంగుతూ పైకి వస్తుంది. పొంగిపోయి స్టవ్ మొత్తం అవ్వకుండా ఉండడానికి కొంచెం పెద్ద గిన్నె పెట్టుకుంటేనే బాగుంటుంది.
ఈ ఆయిల్ని మరిగించేటప్పుడు సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఎందుకంటే ఇందులో వేసిన మందారాకు అలాగే మందారం ఏవైతే వేసామో అవి త్వరగా మాడిపోతాయి. సో రిజల్ట్ అనేది తక్కువ ఉంటుంది. అలా సిమ్లో పెట్టుకొని కలుపుకొని తిప్పుకోవడం వల్ల ఏంటంటే మన హెయిర్కి ఏవైతే యూజ్ అవుతాయో అవి ఆయిల్లో చాలా స్లోగా మిక్స్ అవుతాయి. సో హైలో పెట్టేస్తే ఏమవుతుందంటే త్వరగా మాడిపోతుంది, కానీ అంత రిజల్ట్ ఏమి ఉండదు. సో అందుకని దీన్ని సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇది బాగా మరిగిన తర్వాత అంటే ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు గుంటకలగరాకు పొడి ఉంటుంది కదా, అది వేసుకోండి. మీకు కావాలి అంటే ఇంకొక స్పూన్ ఎగస్ట్రా అయినా వేసుకోవచ్చు. నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్ని మనం కొంతసేపు అలా ఉంచేసి చల్లారిన తర్వాత దీన్ని మనం యూజ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఇలాగా ఉంచేసైనా ఈ ఆయిల్ని రాసుకోవచ్చు, లేదంటే ఫిల్టర్ చేసైనా రాసుకోవచ్చు. నేనైతే ఇలాగ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు వదిలేస్తున్నాను. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇది నేను ఫిల్టర్ చేసుకుని స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా ఒకసారి ట్వంటీ ఫోర్ ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ వదిలేయడం వల్ల ఏంటంటే ఇంకా కొంచెం బెటర్ రిజల్ట్ అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా, ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇప్పుడు నేను దీన్ని ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఒక గిన్నె పైన క్లాత్ పెట్టుకొని ఆ క్లాత్ సహాయంతో మీరు దీన్ని ఫిల్టర్ చేసుకోండి. మీరు దీన్ని ఫిల్టర్ చేయకుండా అయినా ఇలాగే ఉంచేసి స్టోర్ చేసుకొని ఆయిల్ హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఎలాగో అప్లై చేసిన టూ అవర్స్ తర్వాత మనం హెడ్ బాత్ చేసేస్తాం కదా, సో ఇలా అయినా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మీరు దీన్ని ఫిల్టర్ చేసుకొని అయినా వాడుకోండి. ఇలా ఫిల్టర్ చేసుకొని స్టోర్ చేసుకోవాలి. వీక్లీ టూ టైమ్స్ వరకు ఈ ఆయిల్ని యూజ్ చేసుకోవాలి. అప్లై చేసిన టూ అవర్స్ తర్వాత మీరు హెడ్ బాత్ చేసేయచ్చు.
ఇది ఫిల్టర్ చేసిన తర్వాత పైన అంటే పైన మొత్తం మిగిలిపోతుంది కదా ఇలాగా, ఇది మీరు గ్రైండ్ చేసుకొని హెయిర్ ప్యాక్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే దీన్ని మీరు పడేయచ్చు. వీక్లీ టూ టైమ్స్ మాత్రం ఈ ఆయిల్ని డెఫినెట్గా అప్లై చేసుకోండి. అప్లై చేసిన టూ అవర్స్ తర్వాత హెడ్ బాత్ చేసేయండి. సో రిజల్ట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుంటాను. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.